పైన ఆలోచించండి. ఎవరి కోసం ఎవరి కోసం మానవులు మారాలి, మానవుల్లో మంచి మానవత్వం రావాలనే దానికోసమే. అంతేగాని ఎంతో మంది ఎంతమంది ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఎన్ని ఆశ్రమాలు ఉన్నాయి, ఎన్ని విధాలైనటువంటి ఆశ్రమాలు, ఎన్ని మఠాలు, ఎన్ని దేవాలయాలు, ఎవరి కోసం చెప్పండి? మానవాళికి తెలియపరచాలి, తెలియపరిచి దాంట్లో ఉన్నటువంటి సూక్ష్మాన్ని అర్థం చేసుకుంటారు, తెలుసుకుంటారు, తెలియపరచాలి అనేటువంటి ప్రయత్నం మీరందరూ కూడా తెలుసుకోండి భక్తులారా. తెలుసుకొని మానవ జన్మని ఇది మాయ, ఈ మాయ నుండి కాలమంతా వృధా అయిపోతుంది, ఇంకైనా వృధా చేయొద్దురా అని ప్రతి నిత్యము భగవన్ నామస్మరణ చేస్తూ భగవంతుడి సేవలో పాల్గొనండి భక్తులారా. అది నా యొక్క చిన్న ఈ యొక్క తత్వానికి పూర్తి వివరణ అయితే. మహి అజరానందుని పార మహి అజరానందుని పరమార్థం మెరిగి మసలుకో. చూడండి, ఎప్పుడైతే ఆ యొక్క సద్గురువు యొక్క ఆశీర్వాదం, ఎప్పుడైతే గురువు దొరకకపోతే నువ్వు వేస్ట్, ఈ లోకం మీద మనం ఉండడమే వేస్ట్ అని నాకు తెలిసినంత వరకు నేను నిజం చెప్తాను. మనం ఒక నిజమైనటువంటి ఈ దేహాన్ని కాపాడాలంటే ఎన్ని పుస్తకాలు ఉన్నా ఏదున్నా నువ్వు వేస్ట్దా. గురువు దొరికితే నీకు పుస్తకాలతో పనే లేదు. అందుకే చెప్తారు, మానవ జన్మమో మాయ నేల పశు సమాము. పశువుతో సమానం అని చెప్పేశాడు గురువు కూడా. ఎందుకంటే పశువుతో సమానమైనటువంటిది కాదు ఇది మానవ జన్మ. మహి ఈ మహిళనే చూడండి, అందరూ మానవ జన్మ ఎత్తుకొచ్చారు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మానవ జన్మలో, ఎందుకంటే మనం పర్టికులర్ గా వీరబ్రహ్మేంద్ర స్వామి వారినో లేకపోతే వడలూరు జ్యోతి రామలింగ స్వామి వారినో గురు పరంపరనో ఇక్కడ ఎందుకంటే మనము ముందుకు తీసుకొచ్చి చెప్తా ఉంటామో మీరు గ్రహించండి. ఎందుకంటే గురువులు అక్కడ ఉన్నటువంటి విషయాల్ని మనకు బోధించారు కాబట్టి అందరు గురువులు సమానం అండి. నేను చెప్పేది అందరు గురు పరంపరకి అందరి గురువులకు కూడా కోటి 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 పాదాభివందనాలు తెలపాలి. అందరూ కూడా క్రియాయోగా అయితేనేమి, ఆ లేకపోతే హఠ యోగా అయితేనేమి, ఎన్నో రకాల యోగాలు ఉన్నాయి కదా. అందరి గురువులు కూడా నేను చెప్పేది వారి వారి వంతు వాళ్ళు కష్టపడతానే ఉన్నారు, వాళ్ళ శక్తి కొలది కష్టపడతానే ఉన్నారు. తెలియపరచాలని చాలా వాళ్ళకి తెలిసినటువంటి పరంపర ఏది చెప్పింది ఒక పుస్తకం, ఒక గురువు చెప్పేది వినకలేకపోయినా ఒక గ్రంథాన్ని రాసిపెట్టి మరుగైపోతే ఆ గ్రంథంలో ఉన్నటువంటి ఆధారం ప్రకారం ఆయన అనుభవం పొందినటువంటి ప్రకారం అయితే చెప్పుంటే దాని ప్రకారంగా పరంపర పరంపర అని వెళ్ళిపోతా ఉన్నారు. అందరూ కూడా ముక్తితో ఒక వెళ్ళాలనేది అందరి ప్రయత్నం అండి. అందరూ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలని. కాబట్టి అందరి గురువులు కూడా మనం ఏ గురువుని కించపరచొద్దు. ఎప్పుడు కూడా మానవులంతా సమానమే. ఒకరికి తెలవకుండా మనల్ని దూషించే వాళ్ళు చాలా మంది ఉంటారు. తెలిస్తే ఎవడు దూషించడండి.
తెలిస్తే ఎవరు కూడా ఎవరిని దూషించరు. కాబట్టి తెలియనటువంటి వాళ్ళు దూషిస్తారంటే మనం దాన్ని ఆ ప్రకృతికే, ప్రపంచ శక్తికే వదిలేయాలి. ఎందుకంటే వాడు నోటి మీద కూడా ఎప్పుడో భగవంతుడు గట్టిగా కొడతాడు. నేను చూశాను, అవన్నీ కళ్ళార చూశాను, విన్నాను కూడా. ఎందుకంటే ఎవరిని మనం ఏం అనొద్దు. అయ్యా అవునా అట్లైనా నువ్వే గొప్పోడు అని చెప్పి వదిలేయండి. మనమే ఓడిపోయినాం అన్నది వాడే గెలవని, ఏం తప్పులేదు. అప్పుడే వాడికి కూడా అర్థమవుతుంది, ఎందుకు నా తప్పును పెట్టుకుని ఆయన గెలిచాడు అని అర్థమవుతుంది. ఏదైనా మన సిద్ధాంతం, మా గురువులు అదే చెప్తారు. వాడేదో మాట్లాడతాడా మాట్లాడి వదిలే, దానికి మనం ఏం చేయబోతాం, వాదం చేసి ఏం చేయబోయేది ఏం, ప్రపంచం మీద వాదంతో ఏముంది చెప్పండి. చక్కగా నేను చెప్పినటువంటి విషయాలు మీకు అంతా అర్థమైంది అర్థమవుతుంది. అర్థమయ్యే రీతిలో నేను బోధిస్తా ఉన్నానండి. మా గురువులందరూ కూడా ఇదే రకమైనటువంటి బోధనే. మా గురువు యొక్క ఆదేశం ప్రకారంగా నేను ఈ రోజు వచ్చి ఇక్కడ కూర్చున్నాను అంటే కారణం అది మా గురువుల యొక్క ఆశీర్వాదము, ఆ గురువు యొక్క అనుగ్రహంగా. చూడండి, ఏదో మనము నమ్మాలండి, నమ్మకుండా గుడ్డిగా ఏదో అని చెప్పొద్దు. ఒక గురువు లేని విద్య గుడ్డి విద్య అవుతుంది. అటువంటి విద్య మనం తెలుసుకున్నా వేస్ట్. విషయాలు గురువు ఉన్నప్పుడు తెలుసుకుంటే అదే మహావిద్య అవుతుంది నాకు తెలిసినంత వరకు అండి. అది అది నా నాకు తెలిసినటువంటి విషయాలు. మరొక తత్వంతో అయితే నేను మీకు పూర్తి వివరణ అయితే అందిస్తా. చూసి మీరు ఆ తత్వాన్ని విని మంచి విషయాన్ని ఆలకించి దీన్ని మర్చిపోకండి, దయచేసి మర్చిపోవద్దు. మర్చిపోయారా మనం విన్నదానికి కూడా అర్థం ఉండదండి. మర్చిపోకుండా దీంట్లో నేను చెప్పిన విషయాల్లో మీకు ఎంతవరకు మంచియో, ఎంతవరకు మీకు ఈ విషయము ఆ అవసరమో దాన్ని విని ఆచరణ చేయగలరని నా యొక్క.